ఆంధ్రప్రదేశ్లోని పంట ఎంత అద్భుతంగా ఉంది చూడండి సోదరులారా. వండర్ఫుల్ క్రాప్ సోదరులారా, వండర్ఫుల్ చూడండి సోదరులారా, వండర్ఫుల్ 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 సోదరులారా. చూడండి, బెంగళూరుగా సోదరులారా, ఇది ప్యూర్ ఆంధ్ర సోదరులారా. చూడండి చూడండి ఎంత బరువులు ఉన్నాయి చూడండి సోదరులారా. అద్భుతం సోదరులారా, అద్భుతం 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 సోదరులారా. No pesticides, only micronutrients, fertigations only సోదరులారా. బ్యూటిఫుల్ సోదరులారా, చూడండి సోదరులారా. ఇది మన ఆంధ్ర సోదరులారా, ఆంధ్ర ఫైనల్ అప్డేట్ సోదరులారా. అద్భుతం సోదరులారా, అద్భుతం అద్భుతం సోదరులారా. ఒక్క నిమిషం. అద్భుతం సోదరులారా, అద్భుతం సోదరులారా. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ క్రాప్ అప్డేట్ సోదరులారా. Beautiful crop update, beautiful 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 crop update. నా ఇదిగో అన్నా, దాని కింద రెండు కాయలు పెట్టా చూడు.
కాయ కోసినావు
కాదు, ఇది పోయిందిలే
దేనికైనా పెట్టినావు రెండు
పట్ట కింద. ఫస్ట్ ఇయర్ క్రాప్ సోదరులారా, అమేజింగ్ పర్ఫార్మెన్స్.
కాయ మొత్తం కటింగ్ చేయాల్సింది, కటింగ్ రాలేదంటానికి లేదు.
అన్నీ అయినాయి, ఇంకేముంది ఇంకా? కాదమ్మా, ఇంక అన్నీ అయిపోయినట్టు ఇది. ఇంకా ఆల్మోస్ట్ మెచ్యూర్ కలర్ వచ్చేసింది నీకు, సూపర్ షైన్ వచ్చింది. ఇంకేం కావాలి నీకు?
వాటర్ వదలండి, కరెంట్ వచ్చింది అన్నా. అన్నా చాలు, తిరగాల్సిన అవసరం లేదు ఇంక బా బాబు.
చూద్దాం పాటు కునిగిపోయేద్దాం పాటు.
ఎందుకు అవసరం లేదు కదా.
కాయ లావు చూడాలంటుంటే
ఆహా, లా ఒక కాయ నాకు వెయిట్ చేయాలన్న, అది నాకు కావాల్సింది. సరే అది వదిలేలే
చూడాలి సైజు. దీని మీద ఓట కదా అది,
అన్నా. అన్న ఇది ఇది ఎక్కువ ఉంటుంది అన్న, ఇది కొయ్యి అన్న. ఇది ఒకసారి పట్టుకొని నువ్వు చూడు.
ఇదే ఓటే. దీని మీద పట్టుకునేది ఏం లేదు, నాకు కంటితో నేను చెబుతున్నా అంటుంటే ఓటే అన్నది అది ఓటే.
నువ్వు ఇది ఓటకుందన్న, కోస్తా.
మరి అది ఓటే.
ఇంకోప ఇంకోద్దురా, ఇంకేమంత ఇంక బా బాబు, ఇంకరా ఇంకేడు తిరగద్దురా నువ్వురా, మళ్ళీ ఎక్కువ తిరుగుతా జిట్టు తగులుతురా.
ఇది మరి ఇది ఎంత ఓట అనుకున్నావు?
ఇవి ఎక్కువ చూపించకూడదు అన్న, ఎవరికి తెలియదురా.
ఎవరు చూపెడతానో మనమే కదా.
ఆహా మనం చూస్తున్నాంలే అన్న, ఇది జీరో కటింగ్ కొట్టేసామని చెప్పు, టైం వద్దు ఇంకా
అది నువ్వు చెప్పు, నేను కాదు.
ఇప్పుడు చెప్తాను. చూడండి సోదరులారా, మన హైదరాబాద్, మన ఆంధ్రప్రదేశ్, మన ఆంధ్రాలో ఈ క్రాపు సూపర్ సోదరులారా. అయితే చూడండి అద్భుతం సోదరులారా, అమేజింగ్. ఇంకా ముందు పంప ముందునే కదా, ఇంకా
అన్నీ
హైయెస్ట్ ఉంటుంది అన్న అది నువ్వు పట్టుకుంది అన్న.
దీని మీద ఖాతాలు ఉండే లెక్క
ఉన్నాయంటరా?
తక్కువ ఉండదు దీనికాడికి కింద కాదు.
ఇది చూసాడా మొన్న వచ్చినప్పుడు ఆయన?
ఎవరైనా
ఇవన్నీ చూసాడు అటు మనోడు?
వాళ్ళు ఏందో వచ్చారు, అయ్యో ఉరుకురుకు పెట్టి అది అట్లా పగులుతాయి అంటున్నారు. ముదిరేసింది
గురుగారు ఇది తీయొచ్చు మీరు, ఇది తీయండి, ఇది పట్టుకోండి.
మంచి వన్నెలా ఉంది అసలు. ఈ కాయ ఉంటుందండి,
సరే అది ఉంటుందన్న చూడు, బరువు చూడది, బరువు తీ, ఎంత ఎక్కువ ఉంది దీనికంటే
ఉంటుంది. బరువు ఉంది, బరువు ఎందుకు బరువు ఉంది, బరువు దీనాల్లో ఉంది బరువు.
చూడు. ఇది అది బరువు, అది బరువు తీ,
వద్దు ఉన్నాయమ్మా, ఇదే బరువు, బరువు ఉందిలే, ఇది బరువు ఉందిలే.
ఇది ఇది బరువు ఉందంటే ఏదో ఒకటి చూద్దాం. బరువు అసలు మేము లే తీయనా నా లేట్ హైయెస్ట్ చూద్దాం మనం, మనం ఎవరు టైం దొరకదు.
కానీ ఇంకా ఉన్నాయి రా, చూద్దాం రా. నేను ఒక రోజు చూపిస్తే పగులుద్ది అన్నాడు. ఇప్పటికైతే పగలలేదు కానీ ఎందుకు చూపిలా
ఇప్పుడు చూపించాలి
నేను పెద్ద అనుకుంటాను.
గురుగారు. కోసిస్తే బెటర్ కాయలు, కాయలు కోయటం బెటర్. ఇంకా దీంట్లో మిక్స్డ్ పడ్డాయి అన్న.
అట్ట ఐదు మంచిదంటే
మిక్స్డ్ అంటే ఒకటి పెద్దది ఒకటి చిన్నది అట్లా పడ్డాయి. అట్లా పడాలని ఇబ్బందులు ఇవన్నీ. ఇప్పుడు అట్లా పడకూడదు, ఒకే ఒకసారి పడాలి. హయ్యెస్ట్ అదే అనుకుంటా. కట్ చేయకపోయినా అన్న, వెయిట్ చేద్దాం ఒకసారి.
కాదులే, నేను చూపెడతలేదా నీకు? హైయెస్ట్ కాయలు కూడా చూపెడతలే.
బరువు ఉందమ్మా బాగా అది.
అదే బరువు ఉన్నాయి చూపెడతా, హైయెస్ట్ చూపెడతా. ఫస్ట్ నుంచి చెట్లు ఉన్నాయి కదా, చెట్ల వల్ల మచ్చరాల.
అదే బాగున్నాయి కాయలు,
చెట్టు కూడా ఎట్లుంది అది గుణంగా లేదు.
సూపర్. చూడండి కాయ ఇది ఎంత ఉంటుంది గురుగారు? ఇది ఇది ఇదంతా
అంటే మూడు వందలు
నాలుగు వందల లోపల ఉన్నాయండి మంచి.
ఉన్నాగా అంతే, ఆ రేంజ్లోనే ఉంటాయి. ఒకరు అటు ఇటు ఒక వంద గ్రాములు అటు అయ్యి అంతే ఉంటాయి.
ఈ ఈ ఈ
అంటే సైజు వచ్చినాయి, మంచిగా ఉన్నాయి.
సైజులు బాగున్నాయి, అద్భుతం.
వాళ్ళు కూడా ఒప్పుకున్నారు దానికి, వాళ్ళు కూడా దానికి ఒప్పుకున్నారు. దీనికి ముప్పై కేజీలు అయితే అన్న,
దేనికి?
ఈ చెట్టుకు ముప్పై కేజీలు అయితే.
వావ్, ఇది సూపర్ అన్న. ఇది ఎక్కువ ఉంటుంది, నాలుగు వందల గ్రాములు ఈజీగా ఉంటుంది అన్న. ఇది ఇక బొడ్డు ఇట్లా రౌండ్ వచ్చిందంటే కాయ సైజు బాగా వచ్చినట్లు అక్క. ముప్పై కేజీ ఈజీగా ఉంటుంది, లెక్క కూడా లేదు ఇది. ఇది వచ్చుద్దన్న నెక్స్ట్ ఇయర్ తాట తీస్తుంది అన్న ఇది. ఇంకా బాగున్నాయి నాన్న.
ఈ సైజు అటు అటు చూపించింది వాళ్ళ మధ్యలో అసలు చూపించింది.
అవును అన్నా, ఇది
నీళ్ళు కూడా నీళ్ళు కూడా ఈ మధ్య
గురుగారు ఇది
నీళ్ళు కూడా ఈ మధ్య ఏమో పెట్టినా
అవును, అందుకనే బాగా వచ్చి చూడన్నా. ఇది ఖచ్చితంగా నాలుగు వందలు ఉంటుంది. ఇది కూడా పట్టుకో, ఒకసారి పట్టుకున్నాను.
అది తెలుసులే, పట్టుకోవాల్సిన పని నాకు తెలుసు.
ఇది చూడాలి నువ్వు, నాలుగు వందలు ఉంటుంది ఇది. ఇది నాలుగు వందలు ఉంటుంది నాన్న. తీ నాలుగు వందలు తీ, అది తీ తీ
పగులు వదదు ఉన్నాయి ఎందుకు రూపాయి రూపాయి వచ్చే దాని గురించి ఎందుకు మనకు.
తీయమ్మా చూద్దాంపా.
చూద్దాం, వెయిట్ చేద్దాం అన్న.
ఉంటుంది ఉంటుందిలే దానికి.
కారు ఒకటి పెట్టి చూద్దాం, మనకు మంచిదే కదా.
నేనేం చెప్పాను దాకా మూడు వందలు ఉంటుందన్నా.
ఇదిరా, ఇది నాలుగు ఉంటా చెప్తారా? ఇదిగో హయ్యెస్ట్ రా. లేదు ఈ ఇందా అంత అంత లేదు, ఇది కుయ్ ఇచ్చే నీ చేత్తో కుయ్. అంత రావాలరా చెయ్యి ఏం కదా. ఏడు కొట్టుకుంది పెద్ద గారు గురుగారు. ఇట్రా ఇట్రా అన్న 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 ఇది ఇంకా ఎక్కువ ఉంటుంది అన్న.
వదిలే ఉన్నాయి, ఏముండదు అబ్బా. ఇది చూడు బే, ఏది ఉండదు దీని కాడికి.
ఇదా ఇదా చూడు, ఏదో ఒకటి చూడు.
అవి ఏం ఓటేం కూడా
వావ్ చూడండి సోదరులారా అన్న అంటూ సోదరులారా, మన ఆంధ్రప్రదేశ్లోని క్రాప్ అప్డేట్ సోదరులారా. ఇది బెంగళూరు కాదు, మన ఆంధ్రాలో కాసినవి. చూడండి సోదరులారా, అద్భుతమైన క్రాప్ సోదరులారా, అద్భుతం
వదిలేసేద్దాం. ఇది కా
సోదరులారా. ఇది మన పంట లాస్ట్ అప్డేట్ సోదరులారా, చూడండి. సో బ్యూటిఫుల్ క్రాప్ సోదరులారా, బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ క్రాప్ సోదరులారా, బ్యూటిఫుల్. ఎందుకు అటు ఏమైనా ఉందా? అటేముంది?
కాయలు నీటుకుంటాయా నీకు?
ఆహా, అటు బాగున్నాయా?
కాయలు ఉన్న నాలుగు కాయలైనా నీట్గా కనపడతాయి. ఫస్ట్ నుంచి ఈ నీడ ఉందిగా,
సూపర్. ఈ చెట్టు బాగా పెరిగిందన్న.
ఇట్లా ఈ పక్కకు రా, ఎంత కదా.
లైటింగ్ అర్థం కావట్లే కాయలు. సూపర్ క్రాప్ సోదరులారా చూడండి, beautiful. This is the final update for సోదరులారా చూడండి, బ్యూటిఫుల్. ఇది మన ఆంధ్రాలో సోదరులారా, గుర్తుపెట్టుకుని ఆంధ్రాలో క్రాప్ ఇది. ఇది ఎంత ఉంటుందంట?
నాలుగు వందలు నాలుగు వందలు ఉంటుందమ్మా.
ఐదు వందలు ఉంటుందంటారా? ఎక్కువే ఉంటుంది గురుగారు.
ఏముండదు, నాలుగు వందలు ఉంటుంది. పెడదామా కాటా?
అమేజింగ్ ఉందా కాటా?
కాటా ఎందుకు లేదు, కానీ ఉంది.
అదే తెద్దాం, ఇదే నట్ట తీ ఒకటి తీ పా చేద్దాం పా.
ఏం తీసి
పెట్టు వస్తానా, పెట్టు పెట్టు వస్తానా,
తర్వాత తీసుకెళ్ళారా?
వస్తున్నా.
అది అరిగిపోదాం రా, అది అరిగిపోదాం రా.
ఆడున్నాయా?
ఇది చూపించాల్సింది మీరు.
అవి చూపిలా.
చూడండి సోదరా, మన క్రాప్ అప్డేట్ చూడండి సోదరా. ఇది బెంగళూరు కాదు సోదరులరా, ఇది ఓన్లీ ఆంధ్రప్రదేశ్లో సోదరులరా. చూడండి సోదరులా, ఎవరైనా ఇంత బ్యూటిఫుల్, ఇది ఫస్ట్ క్రాప్ సోదరులారా. అద్భుతం సోదరులారా, అద్భుతం అద్భుతం అద్భుతం.
వచ్చిన వాళ్ళు ఏమంటుందంటే ముందుకు తెస్తావా దీంతో కాపు అంటుంది. ఎవడు పెట్టిన
సీను గారు ఎలా ఫీల్ అవుతున్నారు ఈ పంట మీద?
అంతా బాగానే ఉంది, బాగానే ఉంది కాపు.
అన్నీ పనిచేసిందిగా బాగానే, మంచి వెయిట్లు వచ్చినాయి, సూపర్. ఎలా ఫీల్ అవుతున్నారు ఇప్పుడు మీరు? కెమెరాలు
అంతా బాగానే ఉంది. ఇది ఒక్క పొరపాటు పడ్డది.
ఏం పర్లేదులే కానీ. సో ఇప్పుడు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు పంట?
పంట దిగుబడి అంతా బాగానే ఉంది.
హ్యాపీయా? సూపర్ ఉంది, కలర్ బాగా వచ్చింది, సైజులు బ్రహ్మాండంగా వచ్చినాయిగా, సైజులు నెంబర్ వన్.
సైజు
సో ఇప్పుడు ఆల్మోస్ట్ పెస్టిసైడ్స్ కొట్టకుండా కూడా మనం పండించవచ్చని నిరూపించారు, అంతేగా.
అవును, ఆర్గాన్ తోటి పండించు.
ఆర్గానిక్ వేలో ఓన్లీ మైక్రో మ్యాక్రో ఎలిమెంట్స్ ఉపయోగించుకొని there is a small insects also స్టార్టింగ్లో వాడాం సోదరులరా. అద్భుతం అద్భుతం సోదరులరా, అమేజింగ్ సోదరులరా. సో ఏంటి ఏమనుకుంటారు పెదనా, ఏంటి ఎట్లా అనిపించింది ఇప్పుడు నీకు ఇది మొత్తం ఓవరాల్గా? నీకు దీని మీద ఫుల్ ఎక్స్పీరియన్స్ వచ్చినట్టు ఇప్పుడు ఇప్పుడు ఏమనిపిస్తుంది మీకు? ఇంకా ఏదైనా చేయగలరా మీరు?
ఏదైనా కాదు, వచ్చే పంటకి ఇంకా కొంచెం మెరుగు తీయగలుగుతాం.
మెరుగు చేయగలిగితే కాయలు బాగా వచ్చినాయి, సైజులు సైజులు ఐదు వందలు కనపడుతున్నాయి,
నాలుగు వందల కంచి ఐదు వందలు
ఐదు వందలు కనపడుతున్నాయి. సో చాలా చాలా బాగుంది. సో ఫైనల్గా వర్కౌట్ అయిందంటావు?
అంతా ఉందిలే. కానీ చవటల్లా ఇప్పుడు ఇప్పుడు దాకా చేసింది ఒక ఎత్తు, ఇప్పుడు దాన్ని మనం అమ్ముకోవటం ఒక ఎత్తు.
అవును
ఇప్పుడు ఇప్పుడు దాకా చేసింది మన చేతుల పని, మనం గ్యారంటీగా దాన్ని కరెక్ట్ చేసినాం.
అవును,
ఇప్పుడు వాళ్ళు వాళ్ళ చేతుల్లో పని కాబట్టి ఇప్పుడు ఒక ఎత్తు.
ఆట ఆడతారు వాళ్ళ చేతులు కట్టి వాళ్ళు ఆట ఆడతారు, అది సహజంగా.
మనం ఎప్పటికప్పుడు ఏ రోజుకి ఆ రోజు కొత్తగా చూసుకుంటా అంతా అన్నీ చేసినాం కదా.
చూడండి సోదరులారా, మన ఆంధ్రప్రదేశ్లోని పంట
అంతా లైవ్ చూసి ఏ రోజుకి ఆ రోజు మనం ఏ కాయని ఎట్లా చేయాలో ఏందనేది చూసుకుంటాం.
బ్యూటిఫుల్ సోదరులారా, బ్యూటిఫుల్ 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 క్రాప్. సీనన్న, నీకు పూర్తిగా నమ్మకం వచ్చిందా రాలేదా ముందు చెప్పు. మరి టెక్నాలజీతో వెళ్తేనేగా దానిమ్మలు వచ్చేది.
ఏదైనా టెక్నాలజీ లేకుండా ఏది ఉండదు. టెక్నాలజీ ఉండాలా, అనుభవం ఉండాలా.
అనుభవం ఉండాలి, ఎక్స్పీరియన్స్ ఉండాలి, ఏమంటావు, మంచి మందులు ఉండాలి.
అవును అవును,
మరి ఇన్ని పెస్టిసైడ్స్ వాడకుండా నువ్వు ఇంత ఛాలెంజ్గా చేశారు మీరు, మీకేమనిపిస్తుంది? ఏమనిపిస్తుంది?
బాగానే ఉంది, బాగానే ఉంది.
అంటే పెస్టిసైడ్స్ అనేవి వాడకుండా
మేము ముందుకు ఇంకా బాగా తీస్తామండి.
ఇంకా వచ్చే సంవత్సరం.
చెట్టు సరిపోయేంత బలం లేదు చెట్టుకి.
అవును, అంటే బలం అంటే ఫస్ట్ ఇయర్ కదా, ఫస్ట్ ఇయరే కాబట్టి, చిన్న చెట్టే కాబట్టి ఎక్కువ కాయలు కూడా ఉన్నాయి.
చిన్న చిన్న చిన్నది కదా చెట్టు. ముందుకి కొత్త చెట్టు కూడా దృఢంగా ఉంటుంది, దృఢంగా ఉంటుంది. దాన్ని బట్టి మేము చేయగలుగుతాం. కాపు కూడా ఇంకా నిలబడగలుగుద్ది.
అవును, కానీ అద్భుతంగా సూపర్గా ఫస్ట్ ఇయర్ పంట ఎంత వచ్చిందంటే అమేజింగా.
అవును అవును అవును.
మరి మీరు నేటి రైతులకి ఏమి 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 చెప్తారు మీ ఎక్స్పీరియన్స్?
ఎప్పటికప్పుడు చూసుకోవాలా, మీ బోటి వాళ్ళని కొంచెం అనుసరించాలా.
నా బోటు.
అనుసరించి చేస్తే కొన్ని కొన్ని మెలకువలు ఉంటాయి. ఆ మెలకువలు బట్టి చేస్తే చేను కాయ కానీ ఏదైనా నీట్గా ఉంటుంది.
అవును అవును, మెయిన్ అదేగా.
అది పరిస్థితి.
నేటి అంటే మీ సహజంగా నేటి రైతులకి మీరు ఇచ్చే సూచనలు ఏంటంటున్నా?
అచ్చం మన నిర్ణయమే కాదు, మీ బోటి గారి నిర్ణయం కావాలని నేను కోరుకునేది.
అంటే ఒక మంచివాడు అన్న, పనిచేసేవాడు అన్న గట్టిగా, అంతేగా, అంటే కొంచెం టాలెంటెడ్. చూడండి సోదరా, క్రాప్ సోదరా, అమేజింగ్ అమేజింగ్ సోదరా, అమేజింగ్ సోదరా, కరెంట్ బ్యూటిఫుల్ సోదరులరా, beautiful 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 beautiful. Final crop date సోదరులారా చూడండి. Beautiful beautiful beautiful.
బ్యూటిఫుల్ సోదరులారా, చూడండి క్రాప్ అప్డేట్ సూపర్ సోదరులారా. చూడండి సోదరులారా, అద్భుతం కాయ, ఎంత కాయ చూడండి. హాఫ్ కేజీ సోదరులారా ఆల్మోస్ట్ సోదరులారా. చాలా వెయిట్ ఉంది ఫ్రూట్ సోదరులారా. Hundred percent beautiful beautiful crop update. ఇది బెంగళూరు కాదు సోదరులారా, హండ్రెడ్ పర్సెంట్ ఆంధ్రప్రదేశ్ క్రాప్ సోదరులారా. ఎట్టు హాఫ్ కేజీ సోదరులారా, half K G. It's beautiful beautiful సోదరులారా. చూడండి ఎంత పెద్ద కాయలు, హాఫ్ కేజీ సోదరులారా. బ్యూటిఫుల్ సోదరులారా, బ్యూటిఫుల్ సూపర్ రైట్ నథింగ్. సోదరులరా, ఇది మన ఆంధ్రప్రదేశ్లోని లాస్ట్ క్రాప్ అప్డేట్ అనమాట సోదరులరా. సో ఇదేదో చూపిద్దాం, ఈ క్రాప్ ఎంతవరకు వచ్చింది, ఇప్పుడు దీని యొక్క స్థితి ఏంది సరే మీరు కూడా చూడండి. మంచి క్రాప్ అప్డేట్ వచ్చింది సోదరులారా. కాయ బరువు కానీ పర్ఫెక్ట్ సైజు సోదరులారా. సూపర్.
సో ఇది క్రాప్ ఫైనల్ అప్డేట్ సోదరులారా. సో సో బ్యూటిఫుల్ క్రాప్ సోదరులారా, beautiful crop, excellent. Beautiful crop సోదరులారా, beautiful crop update, beautiful crop update, beautiful crop update.